హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఇదేంది ఇది? ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈరోజు అయితే మటన్ మటన్ సినియా అయితే చేస్తున్నాను. మటన్ సినియా, దిజా సినియా చూసుంటారు, ఇంతకుముందు వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. ఇప్పుడైతే మటన్ సినియా. ఇది ఒక గంట కల్లా తొందరగా అయిపోవాలి, గంట కూడా కాదు, ఒక్క ముప్పై నిమిషాలు అయిపోవాలంటే తొందరగా ఈ విధంగా అయితే చేయాలి. నేనైతే చూడండి, కుక్కర్లో అయితే వేసాను మటను. ముప్పై నిమిషాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, కుక్కర్లో అయితే వేసాను. ఎట్టబ్బా, కుక్కర్లో అయితే మటన్ అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడికిచ్చాను. తర్వాత అయితే వెజిటేబుల్ కొన్ని ఫ్రై చేశాను, కొన్ని అయితే ఆనియను, క్యాప్సికము, టమాటా మాత్రం పచ్చిగానే పెట్టాను. ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తొందరగా అవ్వాలనుకున్నప్పుడు మాత్రం నేను ఇదే విధంగా అయితే చేస్తాను. ఈ మొక్కలోనే ఉడికిపోయి ఉంటుంది చూడండి. ఇప్పుడైతే అబ్బా కాలిపోతుంది. ముందుగా అయితే సినియాలో వెజిటేబుల్ అయితే వేసుకోవాలి. అయ్యి ఇవన్నీలే అన్నీ వేసేస్తున్నాను. పెద్దగా అయితే వెజిటేబుల్ వేయటం లేదు. వెజిటేబుల్ ఎక్కువ వేస్తే మళ్ళీ టేస్ట్ అయితే ఉండదు, అందుకే మట్టగానే వేస్తాను. రెండు నిమ్మదబ్బలు కూడా పైన వేస్తాను, ఇప్పుడే వేయను. పచ్చిమిరకాయలు కూడా పైన వేస్తాను. ఈ నూనె ఎక్కువ ఉన్నది. నూనె ఎక్కువ ఉన్నప్పుడు టిష్యూతో అయితే ఇలా చేస్తే పోతుంది. టిష్యూనే కాదు, ఆయిల్ పేపర్ ఇది వేసినా కూడా పోతుంది, కానీ టిష్యూకి అయితే తొందరగా పోతుంది. ఎక్కువ ఉన్నది ఆయిల్, ఎందుకంటే ఈ మటన్ ముక్కల్లో ఉండే కొవ్వు అంతా వీటికే పట్టినట్టున్నది. మటన్ ముక్కల్లో కొవ్వు ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా తిడతారు వీళ్ళు.
సో మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా అయితే లైట్గా ఫ్రై చేసుకున్నాను ఆనియను, అలాగే ఒక టమాటో, కొంచెము స్పించు, కొంచెము కొత్తిమీర. స్పించు కువైట్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకేం వేసాను అంతే, కొంచెం వాటర్ అయితే వేసాను. అలాగే అది అలాగే షోర్బా కీస్ ఉంటుంది కదా న్యూడిల్స్, అవి అయితే కొంచెం అయితే వేసాను, కొంచెం చిక్కగా వచ్చేదానికి కొంచెమే ఒక్క చెంచాడు అయితే వేసాను, కొంచెం చిక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకైతే ఈ ఉడికించిన ముక్కలు అయితే వేస్తున్నాను. వాటర్ అయితే ఇవే, ఈ ఉడికించిన వాటర్ వాడుకుంటే బాగుంటుంది టేస్ట్, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేయను, ఎందుకంటే ఈ మటన్ ఉడికించినప్పుడు ఆయిల్ వస్తుందిగా, ఆ ఆయిల్ సరిపోతుంది. ఇవే కొవ్వు ముక్కలు నేనైతే తీసేస్తున్నాను. కొవ్వు ముక్కలు ఒక నాలుగో ఐదో వేసాను. ఈ మసాలా అంతా కలుపుకుంటే తర్వాత శనియాలో వేసేస్తే సరిపోతుంది. అబ్బా కలుపుతాను నేనైతే. ఇందులోకైతే కొన్ని మసాలాలు అయితే వేయాలనుకుంటున్నాను. ఓయ్ కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, లైట్గా, ఎక్కువ మసాలా కాదు, తక్కువ మసాలా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, ఇదైతే బిర్యానీ మసాలా కొంచెం లైట్గా వేస్తున్నాను, ఆ మసాలా ఫ్లేవర్ తగిలేదానికి. ఇంకంతే, ఇంకా ఏం పెద్దగా వేయను. పసుపు అయితే ఆల్రెడీ దీంట్లో ఉంది. మటన్ ముక్కల్లో ఉడికించేటప్పుడు అయితే పసుపు వేసాను. ఈ వాటర్ అయితే దీనిలో వేసుకుంటున్నాను. రోత రోత చేసి పెట్టేసిన కొంచెం. ఇప్పుడైతే ఈ ఈ వెజిటేబుల్లో ఈ మటన్ ముక్కలు అయితే వేసేస్తున్నాను. మటన్ ముక్కలు అయితే ముందుగానే ఉడికిచ్చాను, వెజిటేబుల్ ముక్కలు అయితే ముందుగానే ఫ్రై చేశాను. ఇంకేముంది, జస్ట్ ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. వాటర్ వాటర్గా ఉంది. రెండు పచ్చిమిర్చిలు, రెండు పచ్చిమిరకాయలు వేసాను. అలాగే రెండు నిమ్మకాయలు కూడా పైన అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పెరుగులో పెట్టేస్తాను. దీంట్లో కన్నా సామాన్లు ఉంటాయి.
ఇది కొత్తదే, ఏం లాభం లేదు. పనికి రెండు పనులు ఇవన్నీ టైం లేదు చేసుకోవాలి. చూసారు కదా, పెరుండ్లో అయితే పెట్టేశాను. ఇంకొక పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.